ఆయన మాట్లాడినా సంచలనమే, మాట్లాడకున్నా సంచలనమే. అసలు ఆయన మౌనమే ఒక భారీ కార్యాచరణను తలపిస్తుంది. తెలంగాణలో రాజకీయం రణరంగాన్ని తలపిస్తుంటే ఆయన ఎందుకని మాట్లాడట్లేదు? రాష్ట్ర సాధకుడిగా పేరు పొందిన వ్యక్తి ఇప్పుడు ఎందుకనిలా మౌనముని అయిపోయారు? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గురించి పార్టీ వర్గాల్లో మాత్రమే కాదు, యావత్ తెలంగాణ ప్రజానీకంలో జరుగుతున్న చర్చ ఇదే ఇప్పుడు. ఇంతకీ ఆయన మౌనం దేనికి సంకేతం?
మౌనవ్రతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సైలెన్స్ పై పొలిటికల్ సస్పెన్స్. రాజకీయం రగులుతున్నా బయటకు రాని గులాబీ బాస్. మౌనం వెనుక రాజకీయ వ్యూహముందా? అందరికీ రాజకీయాలంటే గేమ్ కావచ్చు, కేసీఆర్కు మాత్రం రాజకీయం అంటే ఒక టాస్క్. ఈ మాటలు గతంలో స్వయంగా కేసీఆర్ చెప్పినవే. కేవలం మాటలు కాదు, రాజకీయాల విషయంలో ఆయన చేతలు కూడా అలానే ఉంటాయి. ఉద్యమ సమయం నుంచి మొన్న మొన్నటి దాకా ఆయన రాజకీయ చాణక్యం అలానే ఉండేది. ప్రత్యర్థులకు అంతుచిక్కని పదునైన వ్యూహాలతో రాజకీయ దురంధరుడిగా పేరు గడించారు. పద్నాలుగేళ్ల ఉద్యమం నడిపి తెలంగాణను సాధించి పదేళ్లపాటు రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ మొన్నటి ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి చెందారు. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత తుంటి ఎముకకు గాయం కావడం ఆయన్ని మరింత నీరసించేలా చేసింది. ఎంపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఇటీవల అసెంబ్లీ బడ్జెట్ సెషన్కు తొలి రోజు హాజరైన ఆయన మునుపటిలా యాక్టివ్గా లేరు. తన వ్యవసాయ క్షేత్రంలోనే సేద తీరుతున్న కేసీఆర్ అడపాదడపా పార్టీ నేతలను కలుస్తున్నారు. కానీ రాజకీయంగా ఆయన బయటకు వచ్చి చాలా రోజులైంది. ఇప్పుడు ఇదే అంశం గులాబీ శ్రేణులను, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులను నిరుత్సాహపరుస్తోంది. ఇన్నాళ్లు ఎలా ఉన్నా ఇప్పుడు తెలంగాణ రాజకీయం మరోసారి రగులుతోంది. అధికార పక్షంతో నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతోంది ప్రతిపక్ష బీఆర్ఎస్. ఎమ్మెల్యేల ఫిరాయింపుల నుంచి పీఏసీ చైర్మన్ పదవి వివాదాస్పదం అవడం దాకా, రుణమాఫీ నుంచి సెక్రటేరియట్ ముందు రాజీవ్ విగ్రహ ఏర్పాటు దాకా కాంగ్రెస్ను కడిగిపారేసే ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి ఎపిసోడ్తో వ్యవహారం మరింత పీక్స్కు చేరింది. అంశమేదైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగడుగునా ఇరకాటంలో పెట్టేందుకు, ప్రజల ముందు దోషిగా నిలబెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు హరీష్ రావు, కేటీఆర్. వరుస ఆందోళనలతో కాంగ్రెస్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా పెద్ద సార్ స్పందించడం లేదేంటన్నదే అందరినీ తొలిచేస్తున్న ప్రశ్న. పద్నాలుగేళ్లు ఉద్యమాన్ని నడిపిన నాయకుడు, పదేళ్లు రాష్ట్రాన్ని ఏలిన నాయకుడు ఇప్పుడిలా మౌనవ్రతంలోకి వెళ్లడం పార్టీ వర్గాలనే కాదు, సామాన్య ప్రజలను కూడా ఆశ్చర్యపరుస్తోంది. అంశమేదైనా కేసీఆర్ అంటేనే ఫైర్ అన్నట్టుగా ఉంటుంది ఆయన వ్యవహార శైలి. కానీ ఇప్పుడిలా కామ్గా ఉండిపోవడం ఆయన అభిమానులకు అస్సలు నచ్చట్లేదు. అధికారం ఉంటేనే వస్తారా, లేదంటే జనాలు అక్కర్లేదా అనేవారు ఉన్నారు.
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా సీఎం రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ నేతలకు తాను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్న కేసీఆర్ ఆ బాధ్యతను కేటీఆర్, హరీష్లకు అప్పగించారట. అందుకే సీఎం రేవంత్ విమర్శలు, ఆరోపణలు చేయడమే గాని కేసీఆర్ నుంచి ఇప్పటి వరకు ఒక్క కౌంటర్ కూడా రాలేదు. ఇక పార్టీని గాడిన పెట్టే బాధ్యతను కూడా హరీష్, కేటీఆర్లకే వదిలేసిన కేసీఆర్ వారి సత్తాకు పరీక్ష పెడుతున్నారనే చర్చ కూడా జరుగుతోంది. అలా పార్టీకి భవిష్యత్ నాయకత్వాన్ని కూడా తయారు చేస్తున్నారనే వారు ఉన్నారు. అందుకే ఎవరికి వారు పోటాపోటీగా ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతూ ముందుకెళ్తున్న బావాబామర్దులు కేసీఆర్ టాస్క్ ను పూర్తి చేసే పనిలోనే ఉన్నారట. అసలు ప్రస్తుతం కాంగ్రెస్ పై బీఆర్ఎస్ చేస్తున్న పోరాటం కూడా కేసీఆర్ దిశానిర్దేశంలోనే జరుగుతోందిట. అధినేత ఎలా చెబితే అలా ముందుకెళ్తూ రాజకీయాల్ని వేడెక్కిస్తున్నారట బీఆర్ఎస్ నేతలు. ఈ లెక్కన లోపల ఉంటూనే ఇంత రచ్చ చేస్తున్న కేసీఆర్ ఒకవేళ నిజంగానే బయటకు వస్తే కాంగ్రెస్ వాళ్లు తట్టుకుంటారా అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి గులాబీ శ్రేణులు. అంతేకాదు, అధినేత మౌనం వెనుక పెద్ద వ్యూహం లేకపోలేదని కూడా అంచనా వేసుకుంటున్నాయి. ఖచ్చితంగా భారీ పొలిటికల్ స్కెచ్ తోనే ఆయన సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారని, దాంతో భారీ విస్ఫోటనం తప్పకపోవచ్చుననే ధీమాను వ్యక్తం చేస్తున్నాయి.